Welcome to Kavyas Media. నేను మీ రవిచంద్ర. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన సురేష్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
మీకు రేవంత్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు అని అంటున్నారు, అంటే ఎట్లా మీకు అత్యంత సన్నిహితుడు?
రేవంత్ రెడ్డి గారికి ముందు నుంచి ఆయన టీడీపీ నుంచి బయటికి వచ్చినప్పటి నుంచి మేము అతనికి అత్యంత దగ్గరగా ఉండి అతనితో మనం పనిచేయడం కానీ, ఎక్కడైనా వెళ్ళినా కానీ, ఎక్కడైనా మీటింగ్లు పెట్టినా కానీ అతనికి సపోర్ట్గా రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి ఆయన మాటల వాక్తుర్యం కానీ దాంతోన రేవంత్ రెడ్డి గారు ఏదో ఒక రోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప నాయకుడు అవుతాడు అన్న నమ్మకం మీద, ఆ ఉద్దేశంతోన మేము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి నెలలో కనీసం ఒక 2-3 సార్లు, మొదట్లో నెలలో ఒక 2-3 సార్లు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఏదైనా ముందు ఏదైనా పని కానీ, ఏదైనా మీటింగ్లు కానీ, ఏదైనా చెప్పడం కానీ అలాంటివి ఏదైనా చెప్తే చేసేది, ఆయనతో పాటు ఉండేది.
ఓకే. ఇప్పుడు అంటే చాలామంది అంటే ఇప్పుడు నాయకులు, ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్ర ముఖ్యమంత్రి కావచ్చు, కొంతమంది పిల్లలకి పేర్లు పెట్టమని వాళ్ళ అభిమాన నాయకులు తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్తుంటారు. మీరు కూడా మీ బాబుకి పేరు పెట్టమని తీసుకొని వెళ్ళినట్టున్నారు. ఏం పేరు పెట్టాడు తను సార్?
తన పేరే పెట్టిండు, రేవంత్ నాయక్ అని.
రేవంత్ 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 నాయక్.
నాయక్ అని. మేము ఎస్టీ, ఆయన పేరు రేవంత్, రేవంత్ నాయక్ అని పెట్టారు.
ఓకే. ఓకే.
మా భార్యది నాది ఇద్దరిది కోరిక.
ఓకే.
మేము రేవంత్ రెడ్డిని చూసి ఇన్స్పైరింగ్గా పెరిగిన వాళ్ళం. రేవంత్ రెడ్డి వల్ల మా కుటుంబం నిలబడ్డది. అందువల్ల మేము ఆయన పేరు పెట్టించుకోవాలని ఆయన పుట్టినరోజు నాడు 3 years back, November 8 అనుకుంటా, 3 years back ఆయన పుట్టినరోజు నాడే ఆయన ఆఫీస్లో వెళ్ళి, సార్ మా బాబుకి మీ పేరే పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన రేవంత్ నాయక్ అని పెట్టడం జరిగింది.
ఓకే. అంటే ఇంతకుముందు తను పెట్టాడా? అంటే మీకు తెలుసా ఏమన్నా? ఇంతకుముందు కావచ్చు, తర్వాత కావచ్చు.
లేదు లేదు లేదండి,
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మన తెలంగాణ సీఎం ఒక అబ్బాయికి పేరు పెట్టిండంటే మీ అబ్బాయికే అది, అతని పేరు రేవంత్ నాయక్.
మా అబ్బాయికే పెట్టాడు. అతని పేరు. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు టీపీసీసీ కూడా రాలేదు కాంగ్రెస్ పార్టీలో.
ఓకే.
అప్పుడు టీపీసీసీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఎంతమంది కూడా కష్టపడ్డారో తెలుసు, టీపీసీసీకి ఎంత కాంపిటీషన్ ఉందో. అప్పుడు టీపీసీసీ కూడా లేదు. రేవంత్ రెడ్డి గారిది కొడంగల్ కాన్స్టిట్యున్సీ, మాది వచ్చేసి వనపర్తి కాన్స్టిట్యున్సీ. మా చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా టీఆర్ఎస్ వాళ్ళు కానీ అప్పుడు మీరు రేవంత్ రెడ్డి పేరు ఎందుకు పెట్టించుకోవాలనుకుంటున్నారు, ఆయన మామూలు ఎమ్మెల్యేనే కదా, మీ కాన్స్టిట్యున్సీ కూడా కాదు, మేము ఎమ్మెల్యే మా కాన్స్టిట్యున్సీనా అట్లా అని కాదు. వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళకు అందరికీ ఎక్కడన్నా సరే సమస్య ఉందంటే సమస్య గురించి మాట్లాడే నాయకుడు, ఆయన మీద అభిమానంతోన ఆయనకు టీపీసీసీ వస్తుందని ఈరోజు ముఖ్యమంత్రి అవుతాడని మేము పేరు పెట్టించుకోలేదు. ఆయన ఏదో ఒక రోజు ఈ తెలంగాణకు ఒక గొప్ప నాయకుడు అవుతాడని మాత్రం మేము అనుకున్నాం. మేము అభిమానం మీద ఒక వ్యక్తిగా ఆయన ఇష్టపడ్డాం కాబట్టి ఆయన పేరు పెట్టించుకున్నాం.
మీరు అప్పుడు సరే, మీరు అప్పటి వరకు తను టీపీసీసీకి కూడా తను ఇది కాలేదు, ఇంకా ముఖ్యమంత్రి అసలు కాలేదు.
కాదు.
కానీ మీరేమైనా ఊహించారా? అంటే ఒక మంచి పొజిషన్ పోతారని అనుకున్నారు, కానీ ముఖ్యమంత్రి అవుతారని మీరు ఎప్పుడు అనుకున్నారా?
అనుకున్నాం. నేను అనుకున్నానండి.
ఎట్లా అనుకున్నారు?
ఎందుకంటే revanth reddy గారి నేను అతను పట్నం నరేందర్ రెడ్డి అనుకుంటా, అతనితోన మాట్లాడి టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు పట్నం మహేందర్ రెడ్డి నేను ఇక్కడ సభ పెట్టిన, నీకు దమ్ముంటే కేటీఆర్ని మీ కేసీఆర్ని ఇక్కడ వచ్చి సభ పెట్టి చూపియమని చెప్పు, నువ్వేందో మేమేందో ఇది నేను తెలుసుకుందాం, ఇద్దరం ఒకటేసారి సభ పెడదామని చరిస్మాతోన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి మంత్రి అయిన కేటీఆర్తోన, అప్పుడు మామూలు టీడీపీ పార్టీ అంటే ఎక్కడ లేదు అప్పుడు తెలంగాణలో, అటువంటి సమయంలోనే అంత గంభీరంగా మాట్లాడిండు.
అవును.
అటువంటి మాటలు ఆయన వ్యక్తిగతంగా ఆయన కలిసినప్పుడు కానీ ఎక్కడైనా సరే, ఇప్పుడు మా విషయం అయితే వదిలే, మేము ఆయన కోసం పనిచేసినాం. ఎక్కడన్నా ఏదన్నా సమస్య ఉంది సార్, ఇక్కడి సమస్య ఉంది సార్ అంటే వెంటనే అక్కడ అధికారులకు ఫోన్ చేసి నేను రేవంత్ రెడ్డిని మాట్లాడుతున్నా, ఈ సమస్య నాకు సాయంత్రం వరకు పరిష్కారం అయిందని నాకు మళ్ళీ రిటర్న్ ఫోన్ రావాలి అని ఆయన మాట్లాడే వ్యక్తిత్వం కానీ, ఈయన ప్రజలు ఎలాంటి నాయకులు కావాలనుకుంటున్నారో అటువంటి నాయకత్వ లక్షణాలు ఈయనలోనే ఉన్నాయి. ఈయన ఎప్పటికైనా ఈ రాష్ట్రానికి ఒక గొప్ప నాయకుడు అవుతాడు అన్న ఉద్దేశంతోన ఆయనను అభిమానించడం కానీ ఆయనకు ఆదరించడం అనేది జరిగింది.